బరిలోకి దింపడం అనేది మార్కా సాహసం?
అంటే అభ్యర్థి అనే కాన్సెప్ట్ కంటే కూడా టోటల్గా క్యాస్ట్ ఈక్వేషనే మార్చేశారు.
అవును. అది కూడా.
సాధారణంగా నరసాపురం అంటే ఎప్పుడు కూడా రాజుల కన్నా లేకపోతే కాపులకి ఎక్కువగా రాజులు గెలుస్తూ వస్తున్నారు.
అవును.
ఇంతకుముందు గోకరాజు గంగరాజు కావచ్చు, రఘురామకృష్ణరాజు కావచ్చు, అంతకుముందు కృష్ణరాజు గెలిచింది ఉంది, ఓడిపోయింది ఉంది.
హ్మ్. అవును. అవును.
ఎక్కువగా రాజులు గెలుస్తూ వస్తున్నారు. కాపులు అక్కడ స్ట్రాంగ్గా ఉన్నటువంటి సీటు ఈ ఇద్దరికే ఇస్తూ వచ్చినాయి.
హ్మ్.
అంటే అదో సంప్రదాయం కింద ఫీల్ అవ్వడం అలవాటయ్యింది.
హ్మ్. అవును.
దాంట్లో రాజులకో లేకపోతే కాపులకో ఇవ్వాలన్నటువంటి ఆ సంప్రదాయాన్ని బ్రేక్ చేసి బీసీకి ఇవ్వడం అన్నటువంటిది ఇప్పుడు కీలకం.
హ్మ్. హ్మ్. అవును.
అందులో శెట్టిబలి సామాజిక వర్గానికి సంబంధించిన ఆమెకి ఇవ్వడం అది పూర్తిగా అసలు ఎవడు ఊహించదు.
హ్మ్. హ్మ్.
అందులో రఘురామకృష్ణరాజు మీద అంటే ఇంకే ఫెమిలియర్ ఫేస్ని పెడతారు ఇంకేదో అనుకున్నటువంటి స్టేజీ.
అవును. కృష్ణరాజు గారి భార్య అన్నారు. రకరకాల పేర్లొచ్చినాయి. హ్మ్.
దాని నుంచి ఇప్పుడు అది తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో మనుషులు దొరక్క, వైసీపీ దృష్టిలో సామాజిక సమీకరణం.
హ్మ్. హ్మ్.
అదే
అవును. అవును. ఒక రకంగా ఆ ప్రాంతంలో రాజులకు పట్టున్న ప్రాంతం ఒక రకంగా. అలాగే క్షత్రియ సామాజిక వర్గానికి కూడా కొంత ఓటు బ్యాంక్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ ప్లేస్‌లో ఎవరినైనా పెట్టి గెలిపించగలను, నా ఫ్యాన్ గుర్తు, నా జెండా మీద అని చూపించాలనుకుంటున్నారా? రాజుగారికి ఒక ట్విస్టేనా ఇది?
ప్రాక్టికల్గా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో హైయెస్ట్.